లోపల ఆలయంలోకి వెళ్ళిపోతూ వాళ్ళు కనపడితే ఒకసారి ఇలా అనేసి వెళ్ళిపోవడం ఆళ్వార్ల దర్శనం కాదు. వారు చెప్పినటువంటి మాటలని ఒక్కసారి స్మృతిలోకి తెచ్చుకొని, అందుకని ఒక్కసారి భూతం సరశ్చ మహదాహ్వయ భట్టనాథ శ్రీభక్తి సారకులశేఖర యోగి వాహాన్ అని ఆ లోపల వాళ్ళు ప్రతి వాళ్ళ జీవితం, వాళ్ళు చెప్పిన మాటలు. మీకు 9వ పాశురం 10వ పాశురం చెప్పినప్పుడు అందులో రహస్యం చెప్తా. ముగ్గురు ఆళ్వార్లు కలిసి నిలబడితే పరమాత్మ మధ్యలోకి వచ్చి నిలబడ్డారు. ఆ భక్తి వాళ్ళు ఎలా దర్శనం చేశారో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం దీపం పెట్టి చూశారు శ్రీమన్నారాయణుణ్ణి. అలా ఎలా పెట్టారో దీపాలు, ఆ దీపం పెట్టడంలో ఉన్న రహస్యం ఏమిటో అందులో మొట్టమొదటి మహాపురుషుడు ఆ సరోయోగి. అందుకని తల్లి ఇవాళ వారిని కీర్తన చేస్తూ అదిగో అటువంటి శకటాసురుణ్ణి పూతనని సంహరించినటువంటి ఆ కృష్ణ పరమాత్మ ఆ క్షీరసాగరమునందు శయనించినటువంటి శ్రీమన్నారాయణుడి కన్నా భిన్నం కాడు. ఆయనే ఈయన. అందుకని ఆయన రూపగుణ విభూతులతో కళ్యాణ గుణములే ఆ పాలు. ఆ పాలల్లో వేయించేసి సర్వకాలముల యందు రక్షించాలనేటటువంటి పూనిక కలిగినటువంటి శ్రీమన్నారాయణుడు ఉన్నాడే, ఆయనే కృష్ణుడిగా వచ్చాడు కనుక తన వారిని తాను రక్షించుకున్నాడు, విరోధుల్ని శిక్షించాడు అని మనకి అభయమిచ్చి ఆ కృష్ణుడికి నమస్కారం చేయి. అటువంటి కృష్ణుణ్ణి అనుభవించినటువంటి యోగులున్నారు, మునులున్నారు. వారు నిద్ర లేచినప్పుట హరిహరి హరిహరి అంటూ నిద్ర లేస్తున్నారట. ఆ మాటలు మా చెవిన పడి మేము నిద్ర లేచాం అంది. ఏమిటది? అది బాహ్యంలో చూస్తే ఏమిటండి వాళ్ళు ఏమిటో లేవడం ఏమిటి, వాళ్ళు హరిహరి అనడం ఏమిటి, వీళ్ళ చెవిలో పడడం ఏమిటి, వీళ్ళు నిద్ర లేవడం ఏమిటి అనిపిస్తుంది. దీనికి మీకు చాలా తేలికగా అర్థం అవడానికి ఉపమానం, 9 నెలలు నిండిపోయినటువంటి గర్భిణి పడుకుని ఉందనుకోండి. ఏదో ఆయన వస్తారని అనుకోలేదు ఆవిడ, ఏదో డెలివరీ అయ్యాక వస్తానులే, ఇప్పుడు కుదరదు, ఆఫీసులో చాలా చాలా ముఖ్యమైన పనిలో ఉన్నానన్నాడు. పొద్దున్నే ఎందుకమ్మా లేవడం, నీళ్లు వేసుకుని బాగా అడ్వాన్స్ స్టేజ్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో ఉన్నావు కదా పడుకోని పుట్టింటికి వచ్చింది కాబట్టి తల్లిదండ్రులు ప్రేమతో ఆవిడ పడుకోమన్నారు, పడుకుంది. కానీ పొద్దున్న 6 గంటలకి భర్త యొక్క కంఠం వినపడింది కాలింగ్ బెల్ కొట్టి. వినపడగానే పెళ్ళవక ముందు తాను ఎంత బలంతో ఉండేదో అలా మంచం మించి ఒక్క దూకు దూకి పరిగెడుతుందా? పరిగెత్తదు. మెల్లమెల్లగా మంచం మించి లేచి కిందకి దిగి మనస్సులో సంతోషం, పైకి నడక మాత్రం జాగ్రత్తగా అడుగులో అడుగేసుకుంటూ గబగబా వచ్చి ఆయన్ని చూస్తుంది. ఎందుకు ఇంతకాలం ఆ భర్త యందు అంత అపేక్ష ఉన్నా ఇవాళ ఎందుకు గబగబా అడుగులు వేసి రాదు? లోపల తనకి ఏ పరిచయం లేకపోయినా గర్భస్థమైనటువంటి శిశువు పట్ల ఉన్నటువంటి రక్షణ పట్ల ఉన్నటువంటి కర్తవ్య దీక్ష. లోపల పిల్లాడున్నాడు, అమ్మో అంత గబగబా వెడితే వాడికి ఏమవుతుందో అన్న బెంగే. ఇన్ని కడవల నీళ్లు తల మీద పెట్టుకున్నా ఆడవాళ్లు ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంటారు పల్లెటూళ్ళల్లో.
వాళ్ళు వెళ్ళిపోతున్నా మాట్లాడుకుంటున్నా వాళ్ళకి తల మీద ఉన్న కుండ మీద దృష్టి ఉంటుంది. అందుకు నాకు కుండ పడదు, మాటలు వెళ్ళిపోతుంటాయి, కుండ మీద దృష్టి ఉంటుంది. అలా లోపల ఉన్నటువంటి పిండాన్ని రక్షించుకోవడంలో ఏ సర్వకాలముల ఎంత దృష్టి ఉంటుంది. అలా జాగృతిలో ఉన్నా, స్వప్నంలో ఉన్నా, సుషుప్తిలో ఉన్నా ఆయననే తలుచుకోవడం అలవాటైన వాళ్ళు లేచి ఒక్కసారి ఆహా స్వామి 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 అని మళ్ళీ ఆ వైభవాన్ని తలుచుకుంటూ ఇక్కడే ఉన్నాడు స్వామిని. ఆ ప్రహ్లాదుడు కొండ కొమ్ము మించి కింద పడిపోతూ లక్ష్మీనారాయణులకి దెబ్బ తగులుతుందని గుండెలు పట్టు కింద పడిపోయింది. ఆయనకి దెబ్బలు తగులుతాయని కాదు, వాళ్ళకి దెబ్బలు తగులుతాయని. అందుకని వాళ్ళు వైకుంఠం నుంచి గబగబా చేతులు చాపి లక్ష్మీనారాయణలు పట్టుకున్నారు. అలా ఇక్కడే పరమాత్మని దర్శించి పొంగిపోయేటటువంటి మనస్సుతో చెప్పకుండా ఉండలేక భగవన్నామం చెప్పగలిగినటువంటి మహాయోగి పురుషులైనటువంటి వారు పలికేటటువంటి మాటలు మా చెవులలో పడి మేము నిద్రలేచాం. అంటే ఇది బాహ్య నిద్ర, తామస నిద్ర, లేకపోతే జీవితానికి ప్రయోజనం నేర్చుకోవడమా? జీవిత ప్రయోజన సిద్ధి. అటువంటి సిద్ధిని తాను ఆచరించినట్లు చూపిస్తూ వ్రతాన్ని మిషపెట్టి మన జీవితానికి మార్గదర్శకమైనటువంటి ఉపదేశాన్ని తల్లి ఇవాళ చేస్తోంది. అందుకని లోపల పడుకున్న ఓ గోపిక, నువ్వు ఒక్కదానివి బ్రహ్మానందం అనుభవించడము కాదు, 10 మందితో కలిసి అనుభవించడం పరిపూర్ణత. అందుకని లేచిరా అని పిలుస్తూ ఆ పాశురము లోపల ఇన్ని అర్థాల్ని నిక్షేపించి బాహ్యమునందు మనకి ఇంత బోధ ఆ తల్లి చేసినది. వేరొక పాశురాన్ని విజ్ఞాపన చేసి ఆపేస్తాను. మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టను, అనుకున్న టైంకే పంపించేస్తాను. ఇంకొక పాశురాన్ని విజ్ఞాపన చేయి. నువ్వు చదవడం నాకు కొంచెం విశ్రాంతి మోయ్.
கீச்சு கீச்சென்றெங்கும் ஆனை சாத்தன் கலந்து பேசின பேச்சரவம் கேட்டிலையோ பேய்ப்பெண்ணே, காசும் பிறப்பும் கலகலப்பக் கைபேர்த்து வாச நறுங்குழல் ஆய்ச்சியர் மத்தினால் ஓசைப்படுத்த தைரரவம் கேட்டிலையோ, நாயகப் பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனை பாடவும் நீ கேட்டே கிடத்தியோ, தேசமுடையாய் திரவேலோ ரெம்பாவாய்.
ఈ పాశురంలో అంటుంది, ఇదిగో తెల్లవారిపోయింది, భారద్వాజ పక్షులు ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకుంటూ తమ తమ పనుల మీద వెళ్ళిపోతున్నారు. ఆ వెళ్ళిపోతున్నటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి సవ్వడి నీ చెవులలో పడలేదా? లేచి బయటికి రా, మాతో పాటుగా ఈ వ్రతంలో కలిసి పాలు పంచుకో. అదిగో మాకు ఇవాళ ఈ వ్రతంలో పాల్గొనడానికి మాకు ఎలా తెలివి వచ్చింది అని నువ్వు అనుకుంటున్నావేమో. ఆ తెల్లవారడానికి సూచనగా వేసుకున్నటువంటి కొప్పు ముడులలో పువ్వులను తురుముకుని ఆ దధిమథనము చేసేటటువంటి గోపకాంతల యొక్క కేశ పాశముల యొక్క ముడులు విడిపోయినప్పుడు వారి కేశములలోని సుగంధము ఆ పువ్వులలోని సుగంధము పైకి వ్యాపిస్తుండగా వారు ఆ చల్ల చేస్తున్నప్పుడు వారి చేతి గాజుల యొక్క ధ్వని, వారి కంఠములో వారు అలంకరించుకున్నటువంటి ఆభరణముల యొక్క ధ్వని, వారు పాడుతున్నటువంటి పాట, ఈ మూడు కలిసి ఆకాశము వరకు వ్యాపించగా ఆ ధ్వని మా చెవులలో పడింది. ఆ ధ్వని విని నువ్వు లేచి రావద్దా? ఆ శ్రీమన్నారాయణుడే ఇవాళ సర్వ పదార్థముల యందు వ్యాపించినటువంటి శ్రీమన్నారాయణుడు ఈ కంటితో దర్శించడానికి వీలైనటువంటి ఒక మూర్తిగా శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి కేశి అనే రాక్షసుణ్ణి చంపి కేశవా అన్న నామముతో మా చేత కీర్తించబడగా నువ్వు నీ యొక్క ప్రకాశము మా కంటికి కనపడని విధముగా పరిహరించి తలుపు వేసుకుని పడుకోవడం బాగులేదు. పే పిన్నా అంటే ఓ పిచ్చి పిల్ల, తలుపు తెరిచి నీ కాంతి ప్రసరణము మా కంటికి కనపడేటట్టుగా దర్శనమిచ్చి మాతో పాటు వ్రతమునందు పాల్గొనెదవుగాక అని సమాశ్వాసిస్తూ ఈ పాశురాన్ని అమ్మవారు విజ్ఞాపన చేస్తుంది. ఇందులో ఈ పాశురంలో భారద్వాజ పక్షులు తెల్లవారగానే బయలుదేరుతున్నాయంటుంది. ఇందులో ఆ తల్లి ఎన్ని మాటలు చెప్పినా ఆ పక్షుల గురించే ప్రస్తావన చేస్తుంది. ఇందాకటి పాశురంలో సరోయోగి గురించి మాట్లాడింది. ఈ పాశురాన్ని తరువాత పాశురాన్ని రేపటి రోజు పాశురం చెప్పే ముందు ఆ వరసగా వచ్చేటటువంటి ముగ్గురు ఆళ్వార్ల గురించి చెప్పేస్తాను. ఎందుకంటే ఇప్పుడు దాన్ని తీసుకుంటే సమయం పట్టేస్తుంది కనుక. ఇప్పుడు కూడా పక్షులతోనే మొదలు పెడుతోంది. అంటే ఇప్పుడు కూడా ఆళ్వార్ల గురించే మాట్లాడుతోంది. ఇప్పుడు కూడా మహాపురుషులతోనే ప్రారంభం చేస్తోంది. పూర్వం భారద్వాజ మహర్షి అని ఒక మహర్షి వేదాలన్నింటినీ చదువుకోవాలనేటటువంటి కుతూహలంతో 300 సంవత్సరముల జీవితాన్ని తీసుకున్నారు బ్రహ్మగారి దగ్గర. 300 సంవత్సరములు జీవించి వేదాధ్యయనం చేస్తే ఇప్పటికి నువ్వెంత తీర్చుకున్నావో తెలుసా అని బ్రహ్మగారు ఆ వేదాన్ని తీసి పోసి చూపిస్తే మొత్తము వేదరాశిలో 3 గుప్పిళ్ళు నేర్చుకున్నారు ఆయన అప్పటికి. ఇంకా మొత్తం వేదరాశిని తెలుసుకోవడం ఎంత కష్టం. అటువంటిది ఈ భారద్వాజ పక్షులు రాత్రి పడుకున్నవి పొద్దున్న లేచి తమలో తాము మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూ ఉండడం అంటే బాలకాండలో చూపిస్తారు దీన్ని. సీతా కళ్యాణ ఘట్టం సమయంలో వచ్చినటువంటి జాబాలి, కాశ్యపుడు, వశిష్ఠుడు మొదలైనటువంటి మహర్షులందరూ వచ్చారు. ఈ మహర్షులందరూ రాత్రి వేళ ఒక గుడారంలో ఉన్నారు. ఆ జనక మహారాజు గారి ఇంటికి వెళ్ళినప్పుడు వీళ్ళందరూ రాత్రి కూర్చుని ఏం చేస్తారండి మహర్షులు? వీళ్ళు మాట్లాడుకుంటుంటే తెల్లవారిపోయింది అన్నారు. రాత్రి కూర్చుని మహర్షులు మాట్లాడుకున్నారు అనుకోండి, ఏమిటి మాట్లాడుకుంటారు? ఒక్కసారి ఊహ చెయ్యండి. ఇప్పుడు నాలాంటి వాడు ఉన్నాడు అనుకోండి, నేను శివరాత్రి చేస్తే ఇంకో రకంగా ఉంటుంది, ఏ టీవీ చూసుకుంటూనో గడుపుతాను. కానీ మహర్షులు ఏమిటి మాట్లాడుకుంటారు? మహర్షులు ఎప్పుడు మాట్లాడుకున్నా వారి అనుభవాల్ని మాట్లాడతారు. అందుకే పురుష సూక్తం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్య వర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వాభివదంత్యదాస్తే అంది.
మొట్టమొదటి మంత్రంలో సహస్ర శీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగుళం అని ఈ బ్రహ్మాండములను దాటిపోయినటువంటి భగవానుడు ఈ కంటికి కనపడగలిగినంతటి సౌలభ్యంతో ఇక్కడకొచ్చి నిలబడ్డాడు. దీన్ని మహర్షులు దర్శనం చేసి మనకు అందించారు మొట్టమొదట. కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు? వాళ్ళు అనుభవించి యోగ సమాధిలో వాళ్ళు అనుభవించినటువంటి బ్రహ్మానందమునకు సంబంధించినటువంటి విశేషాల్ని ఒకళ్లతో ఒకళ్ళు పంచుకుంటుంటారు. నిజంగా అసలు అలా మాట్లాడుకుంటుంటే యథార్థానికి మనలాంటి వాళ్ళం వెళ్ళి పిలిచారనుకోండి, మనం వెళ్ళి అక్కడ కూర్చున్నాం అనుకోండి, అసలు నిజంగా చెప్పాలంటే మనకేమీ అర్థం కాదు. ఎందుకనంటే ఓసారి శంకరాచార్యుల వారు వ్యాసుల వారు మాట్లాడుకున్నారు. అలాగే మాట్లాడుకుంటే పద్మపాదాచార్యుల వారంతటి వారికి అర్థం కాలేదు వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారు. శంకర శంకర సాక్షాత్ అని ఆ శంకరుడు శంకరుడిగా వచ్చారు, శ్రీ మహావిష్ణువు వ్యాసులుగా వచ్చారు, మీ ఇద్దరు మాట్లాడుకుంటుంటే మాకేం అర్థం అవుతుందని పద్మపాదాచార్యుల వారంతటి వారు అనవలసి వచ్చింది. అందుకని ఆ మహర్షులది మహర్షులకి తెలుస్తుంది. అటువంటి మహాపురుషులు మళ్ళీ విడిపోయి లౌకికమైనటువంటి కార్యక్రమమునందు ప్రవర్తించినట్టుగా నటించి తిరిగేటప్పుడు వారు తమ అనుభవములను ఒకరితో ఒకరు పంచుకుని వెళ్ళిపోతుంటారు. ఇవాళ మార్గశీర్ష స్నానం అనేటటువంటి మిషతో నిత్య పరమేశ్వర సంశ్లేషమును అనుభవించవలసినటువంటి వారికి వినబడవలసినటువంటి మాటలవి. ఆ మాటలు నీ చెవిన పడడం లేదా? నువ్వెందుకు లేచి రాలేదు? పిచ్చి పిల్ల అని పిలిచారు. పిచ్చి పిల్ల అంటే అది దూషించడానికో నిందించడానికో లేకపోతే అధిక్షేపించడానికో వాడినటువంటి మాట కాదు. ఈ లోపల పడుకుని ఉన్నటువంటి గోపిక అపారమైనటువంటి బ్రహ్మనిష్ట కలిగి బ్రహ్మానందాన్ని పొందుతున్న గోపిక. కానీ తాను బయటికి వచ్చి మిగిలిన గోపికలతో కలిగడము చేత తన బ్రహ్మానందమునకు అంతరాయం ఏర్పడుతుందనేటటువంటి భావనతో 10 మందితో ఆ రూపగుణ భగవంతుని యొక్క రూపగుణ విభూతుల యొక్క అనుభవాన్ని పంచుకోవడానికి ఇచ్చగించని పిల్ల. అందుకని అలా ఉండడం, ఏకాంతమునందు ఉండడం, 10 మందితో కలియకపోవడం ప్రయోజనం కాదు. నువ్వు 10 మందితో కలియాలి, అందుకని రా అంటారు. ఇది నిజంగా కూడా మహాపురుషులు అలా వస్తారేమో అనిపిస్తుంది మనకి. లేకపోతే వాళ్ళు రావలసిన అవసరం కూడా లేదు. ఎందుచేత అంటే రమణ మహర్షి సిద్ధిని పొందినవారు. అటువంటి మహాపురుషుడు వచ్చి ఎప్పుడో ఒక్కసారి నోరు విప్పి మాట్లాడుతుండేవారు. మాట్లాడుతుంటే ఒక ఆయన వెళ్ళి అడిగారు, మీరు గొప్ప తపస్సు చేశారు, బ్రహ్మానందాన్ని అనుభవించారు, ఆత్మస్థితిని పొందారు, కానీ మీరు తిరువన్నామలై విడిచిపెట్టి రారు, ఈ కొండ మీద కూర్చుంటారు, ఏమిటి ప్రయోజనం ప్రపంచానికి? మీరు ఇలా ఉండడం వల్ల ప్రపంచానికి ఏమైనా ప్రయోజనం ఉందా అని అడిగారు. అడిగితే రమణులు అన్నారు, గురువు శరీరముతో ఉండడమే ప్రయోజనము అన్నారు.
నిజంగా ఈ శరీరం అనేటటువంటి భావనలోకి మళ్ళీ ఒకసారి వచ్చి మౌనమైనటువంటి ఆత్మస్వరూపానికి భంగకరమైనటువంటి వాక్కుతో మాట్లాడడమే వాళ్ళు మనకి చేసేటటువంటి మహోపకారం. వాళ్ళు అలా నోరి విప్పి చెప్పకపోతే మీకు అసలు భగవంతుని యొక్క తత్వం ఎలా అర్థం అవుతుంది? అందుకే ఋషులకి కూడా రుణపడిపోయి ఉంటాం మనం. జన్మతః ఋషులకి రుణం ఉంది. ఆ ఋషి రుణాన్ని తీర్చుకోమంటారు శాస్త్రంలో. అందుకని ఇవాళ అలా లోపల పడుకుండి ఉండడము ప్రయోజనం మనకు పూర్ణత్వం కాదు. అందుకని నువ్వు లేచి బయటికి రా. అలా వస్తే తప్ప మనకి గురి తెలియదు. మనకి గురి తెలియాలంటే అనుభవించిన వాళ్ళు గురి చెప్పాలి. ఎందుకని వాడికి ఎలా పట్టుకోవాలో తెలియదు. ధనస్సు బాణం, ఆ మొట్టమొదట తాటిలోకి ఆ వింటినారిలోకి బాణాన్ని పెట్టి ఎక్కు పెట్టి లాగి ఓహో బాణాలు వేసేస్తున్నాడు. అది పక్షికి తప్ప అన్నింటికి తగులుతున్నాయి ఆ బాణాలు. అప్పుడు అంతకు ముందు గురి కలిగినటువంటి విలుకాడు వచ్చాడు. అలా కాదురా అబ్బాయి బాణం పట్టుకోవడం. నేను స్కూటర్ నేర్చుకోవడానికి విశాఖపట్నంలో ఉన్నప్పుడు ఒక ఆయన్ని స్కూటర్ నేర్పండి అని అడిగాను. అడిగితే ఆయన అన్నాడు, స్కూటర్ నేర్పుతాను కోటేశ్వరారా, ఆదివారం నాడు మా ఇంటికి రండి అన్నాడు. వెళ్ళా. వెళ్తే ఆయన అన్నాడు, నేను స్కూటర్ నేర్పడం అంటే ఇంక నేను ఇవాళ ఎక్కేసి స్కూటర్ కిక్కు కొట్టేసి దాని మీద వెళ్ళిపోవడమే అనుకుంటూ వెళ్ళాను. ఆయన అన్నాడు, కోటేశ్వరారు నేను ఈ అరుగు మీద కూర్చుంటాను, మీరు స్కూటర్ స్టాండ్ తీయండి అన్నాడు. ఏంట్రా స్కూటర్ స్టాండ్ తీయమంటాడు ఏమిట్రా, ఇంత పొడుగు మనిషి స్కూటర్ స్టాండ్ తీయడమే రాదా, ఇంత అన్యాయమా, కిక్కు కొట్టడం నేర్పాలి కానీ అనుకున్నాను. స్టాండ్ తీయడం నా వశం కాలేదు అసలు, అది కదిలిపోతోంది. సరే ఎలాగో అలా స్టాండ్ తీస్తే అసలు దాన్ని ఎలాగ బ్యాలెన్స్ చేస్తే నిలబడుతుందో నాకు ముందు తెలియలేదు. అలా ఆయన స్టాండ్ వేసేసేవాడు, నన్ను స్టాండ్ తీయమనేవాడు. అలా ఒక 10 మాటలు చేశాక ఓహో ఇది ఒడుపు స్టాండ్ తీయడానికి, అసలు స్టాండ్ తీయడం వస్తే కదా స్కూటర్ ఎక్కడం, అందుకని ఆ స్టాండ్ తీయడం ఎలాగో నేర్పాడు ముందు. అలా ఇన్ని బాణాలు వృధా అయిపోతుంటే విలుకాడు వస్తాడు. అలా కాదో అబ్బాయి, ఇలా పట్టుకో ధనస్సు, ఇదిగో బాణాన్ని ఇలా లాగు, లక్ష్యాన్ని ఇలా చూడు, ఇంకేం కనపడకూడదు, లక్ష్యం ఒక్కటే కనపడాలి. ఇప్పుడు విడిచిపెట్టు బాణాన్ని, తగిలిందా లేదా లక్ష్యానికి, ఇప్పుడు వాడు సంతోషపడిపోతాడు. ఈ గురి నేర్పేవాడు గురువు. ఈ గురి మనకి తెలియదు, తెలియక ఓహో తిరుగుతుంటాను రకరకాల మార్గాల్లో. ఇదే కాకాసురుడు అనేక చోట్ల తిరుగుతుంటాడు. హంస రుజుమార్గంలో వెడుతుంటుంది ఒకే మార్గంలో. ఈ గురిని నేర్పేవాడు గురువు. ఆ గురువు బయటికి రావాలి. బ్రహ్మానందం అనుభవిస్తూ ఆయన ఒక్కడుంటే పూర్ణత మిగిలిన వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది? అందుకని నువ్వు ఒక్కదానివి అనుభవించడం కాదు, బయటికి రా, వచ్చి మాతో కూడు, మాతో కలిసిన నాడు వ్రతమునకు సిద్ధి. అందుకని బయటికి రమ్మని పిలుస్తున్నారు. పిలిచి ఆ గోపికతో ఒక మాట చెప్తున్నారు, నువ్వు బయటికి రావడం లేదు, అదిగో నీకు ఆ శబ్దం వినపట్టం లేదా? ఏ శబ్దం అంటేట, ఆ గోపకాంతలు దధిమథనం చేసేటప్పుడు, అంటే పెరుగు చిలికేటప్పుడు, ఆ రోజుల్లో కృష్ణుడు పుట్టడమే సరి పాడి పెరిగిపోయింది. ఎందుకు పెరిగిపోయింది అంటే పోతన గారు చాలా చమత్కారంగా చెప్పారు భాగవతంలో. కంచుకములు తలకట్లును కాంచన భూషాంబరములు మెరయగా గోపకు లేతించిరి మంచి పదార్థములు కొనుచు మాధవు చూడన్నారు. అప్పటికి పేరు పెట్టలేదే కృష్ణుడికి, అప్పుడే పుట్టాడాయన.
పుట్టగానే ముందు ఆడవాళ్ళందరూ పరిగెత్తారు కృష్ణుడిని చూడడానికి. అంతే కదండి సహజం. పక్కింట్లో పిల్లాడు పుట్టాడంటే నువ్వు వంట చేసుకొని నేను వెళ్ళి చూసొస్తాను మొగాయన ఎడితే అసందర్భంగా ఉంటుంది. ఆడవాళ్లు లోపలికి వెళ్ళాలి ప్రసూతి గృహంలోకి, మగవాళ్ళు లోపల భగవంతుడి పాదాలు పట్టుకుని ప్రార్థన చేసి ఆ వంశాంకురమునకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు దీర్ఘాయుష్మంతులై వాళ్ళ కలలు సాఫల్యమును ఇయ్యగలిగినటువంటి కొడుకుగా వర్ధిల్లుగా కాని బయట నిలబడి ఈయన ప్రార్థన చేస్తాడు. అందుకని ఆడవాళ్లు ముందెళ్ళారు. తర్వాత వెళ్లే మగవాళ్ళందరూ ఎలా వెళ్ళారో తెలుసా అండి కృష్ణుడిని చూడడానికి? ఆడవాళ్లు వెళ్ళేటప్పుడు సంబరం చాలా చిత్రంగా చెప్పారు పోతన గారు. ఏమి నోము ఫలము ఇంత ప్రొద్దక వార్త వింటిమ బలలార వీనులలర మన యశోద చిన్ని మగవానికనెట చూచి వర్తమమ్మ సుగతులార. చకనివాడు చిక్కినాడు నలనివాడు అలరివాడు చల్లనివాడు దక్కినాడు ఏ పూర్వ పుణ్యమో ఏ నోము ఫలమో అని. అబ్బో చూసొచ్చిన వాళ్ళు చెప్పుకోరండి, పిల్లాడు అచ్చ వాళ్ళ నాన్నగారి పోలికండి తెల్లగా ఉన్నాడు. గోవిందబాబు గారు అమ్మాయి వచ్చి ఇక్కడ కూర్చుంది అనుకోండి గడప మీద, గోవిందబాబు గారి లాగే తెల్లగా ఎలా ఉందో చూడండి ఆ పాప అని చెప్పి చెప్పుకో. అలా ఆ నల్లగా ఉన్నాడు, చల్లగా ఉన్నాడు, చక్కగా ఉన్నాడు ఆ పిల్లాడని చెప్పి చెప్పుకున్నట్టుగా వీళ్ళందరూ చెప్పుకుంటున్నారు. కానీ గోపాల బాలురు వచ్చేటప్పుడు అలా రాలేదుట. కంచుకములు తలకట్లును కాంచన భూషాంబరములు మెరయగా గోపకు లేతించిరి మంచి పదార్థములు కొనుచు మాధవు చూడన్. మాధవుణ్ణి చూడ్డానికి అన్నారు పోతన గారు. మాధవుడేమిటి? ఆయనకి ఎవరు పెట్టారు పేరు? మాధవుడని పెట్టారా పేరు? ఎవరు పెట్టలేదే, అప్పుడే పుట్టాడు. మాధవుడేమిటి? మాం అంటే లక్ష్మీదేవి. ఆ మాకి తౌడు ఆయన లక్ష్మీపతి. లక్ష్మీపతి పుడితే లక్ష్మి లేకుండా ఉంటుందా అక్కడ? అందుకని నిత్యానపాయని ఆయన ఎక్కడికెడితే ఆవిడ వెనకాల వచ్చేస్తుంది. అందుకని ఆవిడ కూడా ఆయన వెనకాతలే వచ్చేసింది. ఇది నిన్నటి రోజున యమునా నది రేవు గుర్తుగా కలిగిన వాడంటారు. శ్రీ మహావిష్ణువు వెడితే ఆయన వెంట వెళ్ళిపోయేవి కొన్ని ఉంటాయి. ఆయనతో పాటు విరజానది వస్తుంది. ఆయన రాముడిగా వస్తే గోదావరిగా వచ్చింది, ఆయన కృష్ణుడిగా వస్తే యమునా నదిగా వచ్చింది. అందుకని అదొక గుర్తు ఆయనకి. అందుకని యమునా నది సైకతములను గుర్తుగా కలిగిన వాడు అన్నారు నిన్నటి పాశురంలో.